నా ప్రభువు చేసే మేలులు కార్యాలు బ్యాలెన్స్లు ఉండవు. ఇంకా ఒక నయమాను దేవుని సేవకుడి దగ్గరికి వెళ్ళాడు కదా. సేవకుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత సేవకుడు ఏమన్నాడు? పలానా చోటకి వెళ్ళవయ్యా, నువ్వు పలానా చోటకి వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు మునిగితే కనుక దేవుని నామంలో స్వస్థత పొందుతావన్నాడు. స్వస్థత ఎలా పొందాడు? పసి పిల్లల అంటే సంపూర్ణమైన స్వస్థతను తన జీవితంలో పొందాడు. దెయ్యం పట్టిన చాలా మంది యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చారు. ఆ దెయ్యాల పట్టిన యేసు ప్రభు చూచి ఒక్కసారి గద్దించగానే శానా దెయ్యం అంటే గుంపులు గుంపులుగా పట్టిన దెయ్యాలు కూడా వదిలిపోయినాయి తప్ప ఒక దెయ్యం ఉండిపోయిందండి అని అక్కడ రాయాలి బైబిల్లో. వాడు దెయ్యం పట్టినంత కాలం నురుగు కార్చుకుంటూ ఉండేవాడండి. ఇప్పుడు నురుగు కార్తలేదు కానీ పడిపోతున్నాడండి అని ఏ తల్లి ఏ తండ్రి సాక్ష్యం చెప్పాల. సంపూర్ణమైన స్వస్థతనిచ్చాడు దేవుడు. అంటే నా ప్రభువు చేసే కార్యాలు ఎంత గొప్పవో తెలుసా? మీరు నమ్మాల్సిందేనంటే నా ఊహలకు మించి సంపూర్ణమైన కార్యాలు చేయడానికి సమర్థుడు అని మీరు నమ్మాలని.